హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను చిన్ని చిన్ని మామిడికాయలు వస్తాయి కదండి, జీడి కట్టకుండా టెంక కట్టలేనివి, వాటితో చిన్న ఆవకాయ పెడుతున్నానండి. దీన్నే మేము జీడి ఆవకాయ అని కూడా అంటాము. ఇవి మూడు కాయలు తీసుకున్నానండి. మూడు కాయలు ముక్కలు కొలిస్తే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయినాయండి ముక్కలు. కాయ శుభ్రంగా కడిగేసి శుభ్రంగా తుడిచి ఆరిపోయిన తర్వాత ఇలా ముక్కల్లా కట్ చేసి లోపల ఉన్న జీడిని తీసానండి. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో అయితే ముక్కలు కొలిచామో అదే గ్లాస్తో సగానికి కొంచెం ఎక్కువగా కారం వేసానండి. ఉప్పు సగానికి తక్కువ, గ్లాసులో సగానికి తక్కువ తగ్గించేసానండి. ఆవాలు కొలిచానండి. ఆవాలు కారం ఎంతైతే వేసామో ఆవాలు కూడా సేమ్ కొలత వేసుకోవాలి. ఆవాలు కూడా గ్లాసులో సగానికి కొంచెం ఎక్కువగా వేసాను ఆవాలు. కొద్దిగా మెంతులు, వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోవచ్చు. ఇది జీడావకాయ చిన్న ఆవకాయ కాబట్టి నేనైతే వెల్లుల్లిపాయలు వేసుకోలేదండి. ఇప్పుడు ఈ మూడాటిని మిక్స్ చేసుకోవాలి. ఆవపిండి కొలవకూడదండి ఎప్పుడు కూడా. కారం ఎంత వేస్తే ఆవాలు కూడా సేమ్ అదే కొలత వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకున్నా పర్లేదండి. మూడో రోజు కలిపిన తర్వాత మనకి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల్లోకి వేరుశనగ నూనె ఈ గ్లాసులో సగం ఉందండి, సగం వేసుకుంటున్నాను. ముందు ఇలా మొత్తం ముక్కలన్నీ తడిచే విధంగా, ఆయిల్తో తడిచే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే ఈ ఉప్పు కారం ఆవపిండి కలిపాం కదండి, అది వేసుకుని కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మొత్తం ముక్కలన్నిటికీ ఈ ఉప్పు, కారం, ఆవపిండి, నూనె అన్నీ పట్టే విధంగా కలుపుకుని అడుగున డబ్బా తీసుకుని డబ్బాలో అడుగున కొద్దిగా ఆయిల్ వేసానండి. ఆయిల్ అనేది ముక్కను బట్టి పడుతుందండి. ఒక్కో దాని ఒక్కో ముక్క బాగా ఊట వస్తుంది, అలాంటప్పుడు తక్కువ ఆయిల్ పడుతుంది. ఇది మూడో రోజు కలిపినప్పుడు చూసుకుని ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ వేసి ఒకసారి తిరగ కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద డబ్బాలోనే పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే మూడో రోజు మళ్ళీ ఒకసారి కలిపేసుకుని అప్పుడు మనకి ఏ డబ్బాలో కావాలితే ఆ డబ్బాలో పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టేటప్పుడు మాత్రం ఇలా నొక్కి పెట్టాలి. ఇదిగోండి, ఇలా డబ్బాలో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని మూడో రోజు కలుపుకుని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు ఏమన్నా కొద్దిగా తగ్గితే ఇంకొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మూడు రోజులు అయిపోయిందండి, బాగా ఊరుంటుంది. చూసారుగా, ఇన్స్టెంట్ ఆవకాయ అప్పటికప్పుడు కలుపుకొని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడం ఇష్టం ఉండదు కదండి చాలామందికి పచ్చళ్ళు అనేవి. అలాంటి వారు ఇలా కొంచెం కొంచెం ఆవకాయ కలుపుకొని ఒక వారం పది రోజుల నెలలో తినేస్తే మళ్ళీ ఇంకో రకం ఊరగాయ మళ్ళీ పెట్టుకోవచ్చండి. నిల్వ పచ్చళ్ళు ఆరోగ్యానికి మంచిది కాదు అంటారు కొంతమంది. అలాంటి వారు కొంతమంది ఇష్టపడరు. అలాంటి వారు ఇలా నేను ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసాను కదండి, దాని ప్లేస్లో కాలీఫ్లవర్ లేదంటే ములక్కాడ, వంకాయ, దొండకాయ, పచ్చిమిర్చి అలా పెట్టుకుంటారండి పచ్చళ్ళు. దీన్ని నేను ఇప్పుడు ఒక డబ్బాలోకి తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుంటానండి. ఇదిగోనండి, ఇలా డబ్బాలోకి తీసి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, తడి తగలకుండా. మనకి కొంచెం తీసుకుని పక్కన పెట్టుకొని మిగతాది వేరే డబ్బాలోకి తీసుకుంటే త్వరగా పాడవు, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. అంటే నేను ఇప్పుడు చేసిన స్టైల్లోనే మిగతా పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు అన్నాను కదండి. అంటే కాలీఫ్లవరు, ములక్కాడ, అలా ఇన్స్టెంట్ పచ్చళ్ళు అని చెప్పాను తప్ప ఇదే ప్రాసెస్ కాదండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. కొన్ని నూనెలో వేయించి పెట్టుకుంటారు, కొంతమంది కొన్ని చింతపండు గుజ్జు వేసి పెట్టుకుంటారు. అలా అంటే ఇన్స్టెంట్ పచ్చళ్ళు పెట్టుకుంటే అప్పటికప్పుడు నిల్వ ఉండకుండా సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ ఉంచుకోకుండా తినేయచ్చు అనే ఉద్దేశంతో నేను అలా చెప్పానండి. వేడి వేడి అన్నంలో కాస్తంత పచ్చడి వేసుకొని అలాగే నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా ఆవకాయ కలిపిన రోజున అన్నంలో కలుపుకొని తినడం? ఇదిగోనండి, టేస్టీ టేస్టీ ఆవకాయ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంతమంది దీంట్లో నంచుకోవడానికి వెన్నపూస వేసుకుంటారు, పచ్చిల్లిపాయ నంచుకుంటారు. అలా నంచుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది అయితే మామిడి పళ్ళు కూడా నంచుకు తింటారు. మరి మీరు ఎలా తింటారు? కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe, ఓకేనా friends? Thank you thank you for watching. Please subscribe.